Hi friends, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ గ్రీన్ ఫిష్ ఫ్రై తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ రెసిపీ. తప్పకుండా ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. గ్రీన్ ఫిష్ ఫ్రై తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను ఒక 8 పీసెస్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇవంతా కూడా సాల్ట్ వాటర్తో ఒక 3-4 టైమ్స్ వరకు కూడా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్. ముందుగా మిక్సీ జార్లో ఈ గుప్పుడు కొత్తిమీర అనేది నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇప్పుడు పుదీనా, నిమ్మకాయ అండి, మొత్తం ఒక నిమ్మకాయ బద్దంతా కూడా పిండేశాను. అల్లం ముక్కలు 5 లేక 6 వెల్లుల్లిపాయ రెబ్బలు, 6 నేను 6 తీసుకున్నాను పచ్చిమిర్చి. మీరు కారం ఎంత తీసుకుంటారో స్పైసీ దాన్ని బట్టి కూడా వేసుకోవచ్చండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి, కొద్దిగా కరివేపాకు. మిక్సీ చేసిన పేస్ట్ అంతా కూడా నేను వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి, ఏమి యాడ్ చేసుకోకండి. ఇలా పేస్ట్ చేసుకుందంతా కూడా మనం ఒక బౌల్లోకి వేసేసుకుందాము. మిక్సీ చేసుకున్న పేస్ట్ అంతా కూడా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకోవాలి, బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ 3 టేబుల్ స్పూన్ తీసుకున్నాను నేను. మనం కార్న్ఫ్లవర్ బదులు మీరు బియ్యం పిండి కూడా వేసుకోవచ్చండి. ఫిష్ ఫ్రై మనకి తయారు చేసిన తర్వాత మనకి చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. కొద్దిగా మనకి టైట్గానే ఉండాలి. ముక్కలకి పట్టిద్దాం. ఈ ముక్కలు మనం మసాలా పట్టించేటప్పుడు ముక్కలు అనేది తడి లేకుండా ఉండాలి. తడి లేకుండా ఉంటేనే చక్కగా పట్టుకుంటుంది. అలాగే ఒక 1 అవర్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ వదిలేద్దాము. మసాలా అంతా కూడా ఇలాగ పట్టించేసేయండి. కొద్దిగా మనం ఇది కొద్దిగా టేస్ట్ చూసారంటే సాల్ట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది తెలుస్తుందండి. అలా అంతా కూడా బాగా పట్టించేసేయాలి. పెట్టిన ఈ చేప ముక్కలన్నీ కూడా ఒక్కొక్కటి ఇలా వేసేసుకొని వేయించేసుకుందాం. ఈ ప్యానల్లో వేసిన వెంటనే కదపొద్దు, మసాలా అంతా కూడా విచ్చిపోతుంది. అందుకనే కొద్దిగా బాగా వేగిన తర్వాత అప్పుడు రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, మంచిగా వేగుతాయి. లేకపోతే హై ఫ్లేమ్లో అయితే కలర్ చేంజ్ అయిపోతుంది, కానీ ఇంకా లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా కొద్దిగా మూవ్ చేస్తూ కూడా వేయించుకోవాలి. చూసారా, ఈ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా వేయించుకోవాలండి. అలా వేసేసి పెట్టేశారంటే మాడిపోతాయి. మనం కలుపుతూ వేయించుకోవాలి చక్కగా. ఇలా వేయిపోయిన వెంటనే కూడా ఇంకా మనం ఇలాగే కొద్దిగా ఇలా పక్కన పెట్టేశారనుకోండి, ఎక్సెస్ ఆయిల్ ఉన్నదంతా కూడా వెళ్ళిపోతుంది. చక్కగా ఇలా వేయించుకోవాలి అన్నీ కూడా. ఇప్పుడు మనం వేయించుకున్న గ్రీన్ ఫిష్ ఫ్రై అండి, చూస్తున్నారు కదా. ఇదిగో పైన అనేది నిమ్మకాయ వేసేసి తీసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా టేస్ట్గా గ్రీన్ ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ మంచి మంచి వంటకాలతో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.